ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. రామాపురంలో నివసించే పర్వతాలకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు చాలా తెలివైనవాడు, చిన్నవాడు అమాయకుడు. పర్వతాలు తన జీవితంలో పెద్దగా ఏమీ కూడబెట్టుకోలేదు. కానీ కొద్ది రోజుల్లో చనిపోతాననగా అతనికి ఒక చింత పట్టుకుంది. పెద్దవాడు చిన్నవాడిని మోసం చేస్తాడేమో, ఇద్దరూ కలిసి బ్రతుక్కునే విధంగా చూడాలి అని అదే బెంగతో అతను మంచం పట్టాడు. చివరికి చనిపోబోతుండగా అతను పిల్లలిద్దరినీ పిలిచి ఇద్దరికీ తన ఆస్తులైన మామిడి చెట్టు, ఆవు, ఒక కంబళి చూపించి వీటిని మీరిద్దరూ అనుభవించాలి అని సైగలు చేసి చెప్పి చనిపోతాడు. మరుసటి రోజున పెద్దవాడు తమ్ముడిని పిలిచి, ఒరే తమ్ముడు, నాన్న మనకు ఒక చెట్టు, ఒక ఆవు, ఒక కంబళి ఇచ్చాడు కదా, వాటిని మనం ఎలా పంచుకుందామంటావు మరి అని అడిగాడు. వాటిని అమ్మి చెరిసగం తీసుకోవచ్చు, కానీ మనం అట్లా చేయకూడదు. స్వర్గంలో ఉన్న నాన్న ఆత్మ సంతోషపడాలంటే మనం వీటిని కలిసి అనుభవించాలన్నయ్యా అన్నాడు తమ్ముడు. అదేరా నేను చెప్పేది, వీటిని మనం ముక్కలు చేయకూడదు, కనుక వీటిని కలిసి ఉపయోగించుకుందాం. చెట్టు మొదలు నీకు, పై భాగం నాకు. అట్లాగే ఈ కంబళిని పగలంతా నువ్వు వాడుకో, రాత్రంతా నేను వాడుకుంటాను. ఇక ఆవు ముందు భాగం నీకు, వెనుక భాగం నాకు అన్నాడు అన్న తెలివిగా. అయోమయం తమ్ముడికి అందులోని కపటమేమిటో అర్థం కాలేదు. నువ్వెట్లా అంటే అట్లా చేద్దాం అన్నయ్య, నీ మాట కాదంటానా చెప్పు అనేశాడు. ఇక ఆనాటి నుంచి ప్రతిరోజు తమ్ముడు చెట్టు మొదలకు నీరు పోస్తూ ఉండేవాడు. ఆవు నోటికి మేత కుడితి అందించేవాడు. కంబళిని ఏ రోజుకు ఆ రోజు ఉతికి ఆరవేసి మడత పెట్టేవాడు. చెట్టు కొమ్మలకు కాసిన కాయలు పండ్లు తీసుకునేవాడు అన్నయ్య. ఆవు పాలు తాను పిండుకునేవాడు. పేడంతా తానే తీసుకునేవాడు. తమ్ముడు ఉతికి పెట్టిన కంబళిని చక్కగా రాత్రిపూట కప్పుకునేవాడు. ఇలా కొంతకాలం గడిచింది. అన్నకి తమ్ముడికి ఇద్దరికీ పెళ్ళయింది. తమ్ముడి భార్య లక్ష్మి చాలా తెలివైంది. భర్త అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని అతని అన్న ఎలా మోసం చేస్తున్నాడో గమనించింది. ఒకరోజు ఉదయాన్నే చెట్టుకు నీరు పోస్తున్న భర్తతో లక్ష్మి, ఇదిగో అయ్యా గొడ్డలి తీసుకురా ఓ మాటు అంది. అతను గొడ్డలి తేగానే, ఇదిగో ఈ మాను మొదలు నీదే కదా, మీ అన్నది కాదు కదా అన్నది. అవును నాదే అన్నాడు తమ్ముడు. మరైతే ఇంకేమి, దీని నరుకు, పొయ్యిలోకి కట్టెలు కావాలి అన్నది లక్ష్మి దగ్గరలోనే నిలబడి వింటున్న పెద్ద ఆయనను గమనిస్తూ. తమ్ముడు చెట్టుకు ఒక్క వేటు వేశాడో లేదో అన్న వచ్చి అడ్డుకున్నాడు. మొదలు కొడితే మొత్తం చెట్టు చనిపోతుంది, కొట్టకు, ఇక నుంచి మనం ఇద్దరం చెట్టుకు నీరు పోద్దాం, కాసే కాయలన్నీ సమానంగా పంచుకుందాం అన్నాడు. ఆ రోజు సాయంత్రం అన్న ఆవు పాలు పిండుతుండగా భర్తను పిలుచుకొని అక్కడకు చేరుకుంది లక్ష్మి. ఆవుకు మొక్కుకుని దాని ముఖాన్ని కడిగి బొట్టు పెట్టి, ఇదిగో ఈ ఆవు ముందు భాగం నీదే కదా అంది భర్తతో. అవునన్నాడు భర్త.
మరైతే ఒక బెత్తం తెచ్చి కొద్దిసేపు దీని మూతి మీద కొట్టు అంది లక్ష్మి. భర్త ఆమె కేసి అదోలాగా చూశాడు. కానీ అన్న ముందుకొచ్చి, ఇదిగో అలా చేయకు, ఆవు తన్నిందంటే పాలన్నీ నేలపాలవుతాయి. ఇక మీద ఆవును మన ఇద్దరం మేపుదాం, పాలు కూడా చెరిసగం తీసుకుందాం అన్నాడు. ఆ రోజు సాయంత్రం అవుతుండగా కంబళిని నీళ్లలో నానబెట్టింది లక్ష్మి. రాత్రికి దాన్ని కప్పుకునేందుకు వచ్చిన అన్న దాన్ని గమనించి, ఒరే తప్పైపోయిందిరా, మనమిద్దరం రోజు మార్చి రోజు దీన్ని ఉతుకుదాం, ఇద్దరం రోజు మార్చి రోజు దీన్ని ఉపయోగించుకుందాం, నన్ను క్షమించు అన్నాడు. లక్ష్మి తెలివితేటలు గలది అని గమనించాక అతను పూర్తిగా మారిపోయాడు. అన్నింటా తమ్మునికి సమాన అవకాశాలు ఇస్తూ వచ్చాడు. అటుపైన రెండు కుటుంబాలు కలతలు లేకుండా సఖ్యంగా జీవించాయి. శ్రీమాత్రే నమః.